గ్రామాల్లో పారిశుద్ధ్య పనులను అధికారులు విధిగా తనిఖీ చేయాలని, ప్రజలకు ఇబ్బందులు కలగకుండా పారిశుద్ధ్యంపై ప్రత్యేక శ్రద్ధ వహించాలని రూరల్ శాసనసభ్యులు శ్రీ గోరంట్ల బుచ్చయ్య చౌదరి పేర్కొన్నారు. ఈరోజు హుకుంపేట పంచాయతీ డీ బ్లాక్ నందు నిర్మాణంలో ఉన్న డ్రైనేజ్ పనులు మరియు పారిశుద్ధ్య పనులు స్వయంగా పరిశీలించి స్థానికులు ఎదుర్కొంటున్న సమస్యలు అడిగి తెలుసుకున్నారు. సందర్భంగా ఎమ్మెల్యే గోరంట్ల మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మౌలిక సదుపాయాలపై ప్రత్యేక దృష్టి సారించిందని, ఇప్పటికే రూరల్ నియోజకవర్గంలో కోట్లాది రూపాయలతో రోడ్లు, డ్రైనేజీలు నిర్మించడం జరిగిందని, అభివృద్ధి పనులు జరిగేటప్పుడు ఆక్రమణలు తొలగించడం సహజమని, ఆ క్రమంలో డ్రైనేజీ నిర్మాణ పని జాప్యం అవుతుందని అన్నారు. నిర్మాణ పనులు జరుగుతున్న కారణంగా మురుగునీరు బయటకు పోయేందుకు వీలు లేక మురుగునీరు నిల్వ ఉండి ఇబ్బందులు పడుతున్నామని స్థానిక మహిళల సమస్యను తెలుపగా, స్థానిక రైతులతో మాట్లాడి పనులు పూర్తయ్యే వరకు మురుగునీరు బయటకు పోయేందుకు సహకరించాలని, నెల రోజుల వ్యవధిలో మొత్తం పనులు పూర్తి అవుతాయని తెలిపారు.
దీన్ని ఎస్టిమేట్ చేసేయండి, అయిపోయింది, తీసేసుకోండి.
అయిపోయింది సార్, శాంక్షన్ ఇచ్చేసారు, మీరు చేయడమేనండి.
ఇప్పుడు దాకా చౌదరి గారు
చౌదరి గారు
ఒక వారం రోజులు అయిపోద్ది ఇది. ఒక నెల రోజులు నువ్వు ఓపిక పడితే నీ నీకు కూడా ఇబ్బంది లేకుండా చేస్తాం. చెప్పు.
ఇది సార్
ఇప్పుడు ఇది మనం
మన పాతబొమ్మలు వెళ్ళిపోతాం కదండి, పడే
ఈ పుస్తకాల్లో లాగే
అదే సార్, మీరు తమ ఎస్టిమేట్ ఇచ్చారు కదండి, సెంట్రల్ లైటింగ్ డబుల్ రోడ్ కానీ మొన్న కూడా డిఎస్ అన్నారు కదా లాస్ట్ ఇయర్.
అదే అదే ముందు ఇది తెంచేయాలి కదా, అవతల కొందంటున్నారు.
నాయక్
బొమ్మూరండి, బొమ్మూరండి, ఇది ఏమన్నా ఆవరణ అండి.
అదే నా వారం తెలుసు సార్,
ఈ సరిహద్దులు మాకు తెలియదు కదా సార్. హుకుంపేట అయితే మాకు తెలుసు.
నాకు తెలుసు అప్పుడు చెప్పారు కదా.
అదేంటి ఇది అరవై అడుగుల రోడ్డు ఇక్కడ దాకా మేము చెప్పాము.
మన
ఒక కలవట్టు కట్టాలి, మన్నాళ్ళు పెట్టి తేల్చాలి సర్వేయర్లు. ల్యాండ్ అది తేల్చేస్తే ఈ ముందు ఈ కలవర్ట్ అయిపోతే రోడ్డు క్లియర్ అయిపోతుంది. బొమ్మూరు మీ సర్వేయర్ కొంచెం అర్జెంటుగా సార్, ఇది క్లారిటీ అయిపోతే మన రోడ్డు కూడా శాంక్షన్ వస్తుంది. ఇది మాస్టర్ ప్లాన్ రోడ్డు పెడుతున్నాం, కొంచెం టాప్ ప్రయారిటీ. మీ వాళ్ళు సర్వేయర్ విఆర్ఓ అని వచ్చి మార్కింగ్ ఈ చాలా ఇబ్బంది పడి డ్రైన్ డబ్బులు చేస్తున్నాం.
మనకి రెండు ఎకరాల పది గుంటలు అమ్మేసాను. వాళ్ళకి రెండున్నర ఎకరాలు వచ్చిందండి. ఆ స్తంభం అండి ఉన్నదానికి రిజిస్ట్రేషన్ చేయించాను. అదే అమ్మారు. ఈ సైట్ ఏంటంటే ఇప్పుడు ఇందులో రాయి చూపెడుతున్నారు, ఆ భూమి దగ్గర రాయి చూపెడుతున్నారండి. ఆ పాయింట్ రాయి ఏమో నావరం పంచాయతీ అని వాళ్ళు అంటున్నారు, వీళ్ళు ఏమో ఎవరిదే మన బొమ్మూరు పంచాయతీ అని వీళ్ళు అంటున్నారు. యాక్చువల్గా నావరం పంచాయతీ అండి రాయ. రోడ్డు అప్పుడు ఎలా తిప్పారో ఏంటో అందుకే ఒకసారి సర్వే చేస్తే దీని గొడవ ఉంటుందండి.
చెప్పాను సర్వేయర్ అందరూ వస్తున్నారు, ఎంఆర్ఓ
ఎంఆర్ఆర్తో మాట్లాడాను, రాయించినారు.
ఎంఆర్ఓ గారు ఉన్నారు.
ఎంఆర్ఆర్తో మాట్లాడారు, రాయగలరు రేపు వస్తారు.
కొంచెం దగ్గర కూర్చొని సెట్ చేసేస్తారు, ఇబ్బంది లేకుండా చేసేస్తారు. నాకు మార్కింగ్ పెట్టేస్తే.
ముగ్గురు ఉండాలండి. ఇదేమో నావరం, ఇదేమో హుకుంపేట, అదేమో బొమ్మూరు.